నమస్కారమండి మనమిప్పుడు నండూరి సుభద్రాదేవి గారు రచించిన వీలునామ అనే కథను విందామా అలవాటైన కాళ్ళు చెరువుగట్టుకు దారితీసాయి ఒకరోజా రెండు రోజుల కొన్ని దశాబ్దాలుగా వస్తున్న అలవాటు నాకు రోజు ఏదో ఒకవేళలో చెరువుగట్టు పావంచా మీద కూర్చుని కాళ్ళు నీళ్లలో పెట్టుకుని నా అరిపాదాల కింద గింతలు చేస్తూ ఇంద్రధనస్సు రంగుల్లో మెరుస్తూ తుళ్లిపడే చేపపిల్లల్ని వగర వాసనతో టీవిగా తలెత్తి చూసే రంగురంగుల కలువ పువ్వుల్ని వాటి మీద హడావిడిగా తిరుగుతూ చుంకారం చేసే భ్రమరాల్ని ఎగిసిపడే పిల్లకెరటాలని చేపల కోసం వచ్చే పేరు తెలియని పక్షుల్ని తల్లుల కోసం ఆరాటంగా రోడ్డు మీద పరుగులు తీస్తున్న తువ్వాయిల్ని చూడడం నా దైనందిన చర్యల్లో ఒకటి వయసు పెరిగినా అలవాటు మారలేదు కానీ ఈవేళ ఇవేవీ నన్ను అలరించటం లేదు మనసుకి సెగ తగిలినట్లుగా భగభగమంటోంది పేగులు ఆకలితో కరకరలాడుతున్నా ఇంటికి వెళ్లాలని అనిపించటం లేదు నా తమ్ముడి పార్థివదేహం మంటల్లో కాలిపోతున్న దృశ్యమే నా మనోనేత్రం ముందు కదలాడి నాకు శాంతి స్థిమితం లేకుండా పోతోంది తమ్ముడి మరణం నిజంగానే నిన్ను కొంగదీసిందా మనసు నిలదీసింది హార్ట్ ఈజ్ ద లోన్లీ హంటర్ అని ఏ ఇంగ్లీష్ కవి అన్నాడో కానీ ఆ మాటలు నా పట్ల అక్షరాలా నిజం తట్టుకోలేకపోతున్నాను తమ్ముడు వాసు నేను పదో తరగతి ఆఖరి ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చేసరికి పుట్టాడు నీ రిజల్ట్స్ వచ్చేదాకా తమ్ముడు మంచి కాలక్షేపం రా అన్నాడు నాన్న వాడికి వెన్నపూస తినిపించడం నుంచి చదువు చెప్పే గురువు దాకా అన్ని పాత్రల్ని నేనే పోషించాను వాడిని కన్నా నాలుగేళ్లకి అమ్మ కనుమూసినా ఆ లోటు ఏమాత్రం తెలియకుండా వాడిని పెంచుకొచ్చాను నాకు పెళ్ళై ఇద్దరు ఆడపిల్లలు కలిగేదాకా ఆ అనుబంధం అలాగే కొనసాగింది నా భార్య మణి కూడా వాడిని కొడుకులాగే ఆదరించింది నా పిల్లలకి నా దగ్గర కంటే వాడి దగ్గరే చేరికెక్కువ పండగలకి పేరెంటాలకి వాళ్ళని బజారుకు తీసుకువెళ్ళి గాజులు దండలు కొనిపెడుతూ ఉండేవాడు వాడు ఉద్యోగంలో చేరాక మొదటి జీతం తెచ్చి ఇదిగో వదిన చీర కొనుక్కో అంటూ నా భార్యకిచ్చాడు మా అనుబంధం చూసి పైకి గంభీరంగా ఉన్న మా నాన్న పొంగిపోయేవాడు కానీ కానీ ఏది నిరుడు కురిసిన వాత్సల్య వర్షం ఎక్కడ తమ్ముడు చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు ఈ పాపిష్టాన్నను చూడటానికి కూడా మనస్కరించలేదా మనసు ఆక్రోశిస్తోంది తోడబుట్టిన వాడి పట్ల నీ విధిని నువ్వు సక్రమంగానే నెరవేర్చావా అంటోంది హృదయం జవాబు లేదు నా దగ్గర ఉన్నంతలో ఆడపిల్లలిద్దరికీ మంచి సంబంధాలు చూసి ఘనంగా పెళ్ళిళ్ళు చేశాను ఎవరి జీవితాలు వాళ్ళవి నాకు పెన్షన్ వస్తుంది బతుకుకి భరోసా ఉంది నాన్న దగ్గర అంతగా చేరిక లేకపోయినా ఏ విషయమూ నా దగ్గర దాచిన తమ్ముడు ఒకరోజున ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు గుళ్ళో తాళి కట్టానని చెప్పాడు ఇంట్లో పెద్ద రభసే అయింది మణి మాత్రం తోడికోవడల్ని సాదరంగా ఆహ్వానించింది ముఖ్యంగా ఆడవాళ్ల మధ్య ఎక్కువగా వస్తాయనే అపోహ ఉంది నాలో కానీ మణిధోరణి వేరుగా ఉంది నాన్న మాత్రం పరిస్థితులతో రాజీ పడలేదు గుట్టు చప్పుడు కాకుండా వీలునామా రాయించుకొచ్చేశాడు ఉన్న ఆరెకరాల పొలం ఇల్లు నా పేరును రాయించాడు ఆస్తి ఆయన స్వార్జితం గనుక ఎవరూ నోరు విప్పడానికి అవకాశం లేకపోయింది తమ్ముడు భార్య వహిని ద్వారా సంగతి తెలుసుకున్న ఆమె పుట్టింటి వాళ్ళు గొడవకు వచ్చారు నాన్న మాత్రం బెదర్లేదు చెదరలేదు చేసేదేమీ లేక వాళ్ళు వెళ్ళిపోయారు పైకి ఏమీ అనలేక స్థితప్రజ్ఞుడిలా మెన్నకుండిపోయాడు వాసు అన్నదమ్ములిద్దరం ఒకే ఇంట్లో పక్కపక్క వాటాల్లో ఉంటున్నా ఎదురు పడితే ముభావంగా పలకరించుకోవడం అలవాటైపోయింది కొన్నాళ్లకు నాన్న కూడా సుస్తి చేసి దాటిపోయాడు ఇంట్లో మిగిలిన నలుగురి మధ్య మౌనమే రాజ్యమే లేది ఈ పరిస్థితి జీర్ణించుకోలేని మణి ఒకరోజున నన్ను నిలదీసింది దేనికైనా ఒక హద్దుండాలి ఈ పాపిష్టి ఆస్తి కోసం రక్త సంబంధాన్ని దూరం చేసుకుంటారా ఇది మీకు తగిన పనేనా ఎందుకు పుట్టానా అని వాడు బాధపడే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు తండ్రి ఆస్తి అనుభవించే హక్కు వాడికి లేదా అంటూ నా మీద విరుచుకుపడింది నాకు ఒక్కసారిగా మనసు భగ్గుమంది వాడి తరపున ఒకాలు తప్పుచ్చుకుని మాట్లాడతావే నీకు పుట్టిన పిల్లలకు ఆస్తి ఉండాలని లేదా ఉన్నదే ఆరెకరాల భూమి ఆడపిల్లలిద్దరికీ చెరో రెండెకరాలు పసుపు కుంకుమ ఇద్దాం అనుకుంటున్నాను అది తప్పేనా పిల్లల తల్లిగా ఆలోచించటం నేర్చుకో కాస్త విసురుగా అన్నాను పోయేనాడు ఏం మోసుకుపోతాం అని సణుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది నాకు నా భార్య సపోర్టే లేదు అనుకున్నాను గుబులుగా రోజులు భారంగానే గడుస్తున్నాయి ఓ రోజు మణి స్వీట్ తెచ్చి చేతికిస్తూ మనం పెద్దమ్మ పెదనాన్న కాబోతున్నాం అని సంబరంగా చెప్పింది తమ్ముడికి కొడుకు పుట్టి నా పిల్లలకి పోటీకొస్తాడేమో అనుకున్నాను అసహనంగా కాలంలో నా మనసును చదివేసింది నా జీవిత సహచరిణి మరో కంసుడు కాకండి మన పెద్ద పిల్లకంటే వాసు భార్య మూడేళ్లే పెద్దది కొత్త వారసుని సాదరంగా ఆహ్వానించాలి మనం అంది లోపలికి నడుస్తూ ఒకరోజు తమ్ముడు అతని భార్య ఏదో విషయమై మాట్లాడుకుంటున్నారు నేను వసారా చావిళ్లో అటూ ఇటూ పచారులు చేస్తున్నాను ఎంత వినకూడదని అనుకున్నా ఆ మాటలు చెవిలో పడుతూనే ఉన్నాయి తొలిపొద్దు సూర్యకిరణాలు తాకినట్లుగా ఎంతకాలం వహిని ఎంతకాలం అన్నయ్యతో ఈ నిశ్శబ్ద యుద్ధం పోని నేనేమైనా ఆస్తి కోసం గొడవ చేశానా మీ వాళ్ళు ఓ మాట అడిగారు అంతే మాత్రానికి అన్నయ్య ఏళ్ల తరబడి నాతో మాట్లాడకుండా ఉండిపోతాడా నాకు చిన్నప్పుడు వెన్న తినిపించిన మనసేనా ఇలా శిలలా మారిపోయింది ఉంచుకోమను ఆస్తి ఆయన్నే ఉంచుకోమను నాకేం అక్కర్లేదు నా రెక్కల కష్టం మీద నేను బతకగలను నిన్ను పిల్లల్ని పోషించుకోగలను అయినా మా విషయంలో మీ వాళ్ళు ఎందుకు అసలు నీ నుంచి కూడా ఇక్కడ ఎవ్వరూ ఏమీ ఆశించలేదు కదా అన్నాడు నిజమే మా వాళ్ల పొరపాటు కూడా ఉంది నేను ఏదో మాటల మధ్యలో ఈ ఆస్తి ప్రస్తావన తెచ్చాను కానీ ఇలా మనస్పర్ధలు వస్తాయని ఊహించలేకపోయాను పోనీలెండి ఆప్తుల మధ్య విభేదాలు ఎన్నాళ్ళుంటాయి గనక వచ్చే బుడతణ్ణి చూసి ఆయనే మారతారు నవ్వుతూ అంది వహిని వాసు కూడా నవ్వేశాడు వాళ్ళు బయటికి వస్తారేమోననే అనుమానంతో పచార్లు ఆపి గబగబా లోపలికి వెళ్ళాను చూస్తుండగానే నెలలు గడిచిపోయాయి వహిని పురిటికి తీసుకుని వెళ్ళారు ఆమె పుట్టింటి వాళ్ళు సదా చిరునవ్వుతో కనిపించే వాసు చిన్నబుచ్చుకున్న మొహంతో రెండు రోజుల పాటు తన గదిలోంచి బయటికి రాలేకపోయాడు మణి అతన్ని మందలించి తీసుకొచ్చింది ఒకరోజు తెల్లవారుజామున వాసు మొబైల్ రింగ్ అవుతుంటే పక్క గదిలో పడుకున్న నాకు మెలకు వచ్చింది మణి నిద్రమత్తులో అటూ ఇటూ దొర్లుతోంది లోపల నుంచి తమ్ముడి గొంతు ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అని వినిపించింది పది నిమిషాల్లో బ్రీఫ్ కేసుతో బయటకొచ్చాడు నన్ను చూడగానే అన్నయ్య వహినికి నొప్పులు మొదలయ్యాయట నేను బయలుదేరుతున్నాను వెళ్ళాక నీకు ఫోన్ చేస్తాను వదిన లేచాక చెప్పు అన్నాడు తల ఊపి ఊరుకున్నాను చీకట్లో కలిసిపోయాడు వాసు తెల్లవారి పదింటికి ఫోను అన్నయ్య బాబు పుట్టాడు అచ్చు నాన్నగారిలా ఉన్నాడు వీణ్ణి చూస్తే నువ్వు అస్సలు వదిలిపెట్టవు వదినకి చెప్పి సంగతి పిల్లలిద్దరికీ నేను చెప్తాలే అని ఫోన్ పెట్టేశాడు భారమైన నిట్టూర్పు వచ్చింది నాలో నుండి అనుకున్నంతా అయింది నా పిల్లలు వాళ్ళకు ఆస్తి కట్టబెట్టాలి అనే స్వార్థం నాలో ఉన్నట్టే కొడుకు రాకతో తమ్ముడికి మాత్రం ఇన్నాళ్ళు అంతగా లేని స్వార్థం మొలకెత్తి మొక్కగా మారి మహావృక్షమైపోదు దీన్ని మొదట్లోనే తుంచేయాలి ఇవాళో రేపో వెళ్ళి లాయర్ గారిని కలవాలి ఆస్తిని నా కూతుళ్ళకు సమానంగా పంచి మాకు కొద్దిగా ఉంచుకుంటే మా జీవితం నిశ్చింతగా గడిచిపోతుంది నా ఆలోచనల్లో నేనుండగానే ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు చంటాడొస్తాడు వాడితో ఏ మాట్లాడాలా అనే కాఫీ గ్లాస్ అందిస్తూ నవ్వుతూ అంది మణి నువ్వు ఒక కానివే మణి నా తర్వాత ఎలా బతుకుతావో కానీ అన్నాను ఖాళీ గ్లాసు టీపాయ్ మీద పెడుతూ కోపంగా ఇప్పుడేమైందండి పొద్దుట్నుంచి అన్యమనస్కంగానే ఉన్నారు ఆరోగ్యం బాగానే ఉందా కలవరపడుతూ నుదుటిపైన చేయి ఉంచి అడిగింది పక్కకు జరిగాను చిరాగ్గా నా కారణ కోపానికి కారణం తెలియక తికమకపడింది కాసేపు స్థిమితపడ్డాక కారణం తెలుసుకుని తేలిగ్గా నవ్వేసింది విస్తుపోయి చూశాను ఆమె వైపు మీకేమైనా పిచ్చా చంటి వెధవ ఇప్పుడు పుట్టాడు వాడు పెరిగి పెద్దయి ఆస్తిలో భాగం ఎక్కడ తన్నుకుపోతాడోనని వీలునామా దాకా వెళ్ళిపోయారు అతిగా ఆలోచిస్తున్నారేమో చూసుకోండి విల్లు రాసేందుకు ఇంకా సమయం ఉంది నేను గుర్తు చేస్తానులేండి అంతవరకు నిశ్చింతగా ఉండండి అని విసుక్కుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది సాలోచనలో పడ్డాను చంటాడు రావడం ఇల్లంతా సందడి కాలం రెండేళ్లు గిర్రును తిరిగిపోయింది మధ్య మధ్య వీలునామా గురించి మనసు నన్ను హెచ్చరిస్తున్నా బొజ్జగించి దాటవేస్తూ వచ్చాను ఆవేళ లాయర్ గారు బజార్లో కనిపించారు కుశల ప్రశ్నలు అయ్యాక రేపు మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నాను సార్ అన్నాను రండి అని టైం చెప్పారు ఆయన సెలవు తీసుకున్నాను ఇక నా పని నేను చేసుకుపోవాలి కానీ దీని మాటకి విలువ ఇవ్వడం అనవసరం గట్టిగా మనసులో అనుకుని తేలికపడ్డాను తెల్లవారులేస్తూనే వాసు వచ్చాడు అన్నయ్య పిల్లాడికి రెండు నిండి మూడో వచ్చింది కదా ఈవేళ సింహాలమ్మ గుడికి తీసుకెళ్లి పుట్టు వెంట్రుకలు తీయించుకొస్తాం అన్నాడు సరేనన్నట్లు తల ఊపాను వాళ్ళు వెళ్ళిపోయారు స్థిమితంగా నా పనులు కానిచ్చుకుని వంటింట్లోకి కేక పెట్టాను అలా పొలం వైపు వెళ్ళొస్తా తలుపు వేసుకోమని బండి లాయర్ గారింటికి తీసే లోపల మా దూరపు చుట్టం సాయి పరిగెత్తుకుంటూ ఎదురొచ్చాడు నన్ను చూస్తూనే భోరుమన్నాడు బావా ఘోరం జరిగిపోయింది ఇంత పొద్దున్నే వాసు ఎక్కడికి బయలుదేరాడు వెహికల్కి లారీ గుద్దుకుని యాక్సిడెంట్ అయ్యి ఆ అమ్మాయికి బాగా దెబ్బలు తగిలాయట చంటాడు దూరంగా పొదల్లో పడబట్టి బతికిపోయాడు కానీ వీడు మన వాసు ఆ చెరుకు లారీ కిందపడి ఇక చెప్పలేక జేబుమాల్ని ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు స్థాణువైపోయాను మెదడు మొద్దుబారిపోయింది శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాను ఏం జరిగింది ఏం వింటున్నాను ఇంట్లో ఫోన్ రింగ్ రింగవడం తెలుస్తోంది మణి బోర్ను ఏడుస్తూ బయటకొచ్చింది ఇంటి ముందు ఒక్కొక్కరూ పోగవుతున్నారు జరగాల్సిన తతంగం యాంత్రికంగా జరిగిపోతోంది అప్పుడు మొదలైన నా ఈ శూన్యపు చూపుల్లో పది రోజులు గడిచినా మార్పు రావడం లేదు నా తమ్ముడి రూపం పొత్తిళ్లల్లో గుప్పిళ్ళు మూసుకున్నది దహనం అయ్యేదాకా ఒక్కొక్కటిగా కళ్ళ ముందు కదిలి ఒక్కసారిగా భోరు అన్నాను పేగులు కదిలిపోతున్నాయి భగవాన్ మనుషులు మరణిస్తే గానీ మిగతా వాళ్ళకి వాళ్ళ విలువ తెలియదా నిన్న మొన్నటిదాకా ఎంత స్వార్థంతో ఉన్నాను విసిరేస్తే గానీ నాకు నా చేతిలోని రత్నం విలువ తెలియలేదు నాకు అష్టైశ్వర్యాలు అక్కర్లేదు తండ్రి నా తమ్ముడు నాకు కావాలి మరోసారి భోరుమన్నాను ఎందుకు వెలుతున్నావు పెదనాన్న అమ్మ కొట్టిందా తన బుజ్జి చేతులతో నా కన్నీళ్లు తుడిచాడు చడ్డాడు ఆర్తిగా వాణ్ణి గుండెలకు హత్తుకుని లోపలికి నడిచాను మరదలు పుట్టింటికి వెళ్ళిపోవడానికి అన్నీ సర్దుకుంటోంది ఏంటమ్మా అన్నీ సర్దుకుంటున్నావు అడిగాను కంగారుగా ఇక ఏం మిగిలింది బావగారు నాకు ఇక్కడ అంటూ కళ్ళు తుడుచుకుందామే ఏమీ లేకపోవడం ఏంటమ్మా ఈ ఇంట్లో సగభాగం పొలంలో సగభాగం పాడిలో సగభాగం వీడివి నీ బిడ్డవి నీవి కావా నిన్నటిదాకా ఇద్దరు పిల్లలు ఇప్పటినుంచి ముగ్గురు వాసు ఆఫీస్లోనే నీకు ఉద్యోగం ఇస్తున్నారు మెసేజ్ వచ్చింది పుట్టింటికి వెళ్ళి నిద్ర చేసిరా వచ్చాక జాయిన్ అవుదు గాని అన్నాను మణి ఆశ్చర్యంగా నా కేసు చూసింది ఈసారి నేను లాయర్ గారింటికి వెళ్తానంటే మణి అడ్డు చెప్పలేదు కథ పేరు వీలునామా రచించినవారు నండూరి సుభద్రాదేవి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మేము ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి